ఫ్రెండ్స్ హలో, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక చిన్న వంటకం చేద్దామనేసి. ఇది మనం సత్యనారాయణ వ్రతం ఇంట్లో చేసుకుంటాం కదండి. ఆ వ్రతం చేసుకునేటప్పుడు ఎర్ర నూకతో తయారు చేసే సత్యనారాయణ వ్రతం ప్రసాదం అన్నమాట. ఈ ప్రసాదంకి కావాల్సిన పదార్థాలు, ఎర్ర నూక పెద్ద నూకగా ఉంటుంది ఇది. ఆ తర్వాత ఒక గ్లాసు నూక తీసుకోవాలి. షుగరు 2 గ్లాసులు, అదే గ్లాసుతో 2 గ్లాసులు షుగర్ తీసుకోవాలి. ఆ తర్వాత పాలు 2 గ్లాసులు, జీడిపప్పు కొంచెము, ఇలాచీ పౌడరు మనం మిక్సీ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత నెయ్యి, ఒక గ్లాస్ నెయ్యి ఉండాలండి. వీటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసే విధానం ఎట్లా అన్నది చూపిస్తాను. ఇక ప్యాన్ పెట్టాము. ఇలా కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందు వేయించుకోవాలి. నాకు ఇది రాదు, నేను చేయలేను, అందుకే మా సిస్టర్ వచ్చారు, ఆమె చేత చేయిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ నూకని నెయ్యి వేసి ఒక స్పూన్ నెయ్యి వేసేసి వేయించుకోవాలి బాగా. ఇలాగ రెడ్గా వచ్చే వరకు వేయించుకోవాలండి. బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే మంచి వాసన కూడా, సువాసన కూడా వస్తుంది. నెయ్యిలో వేయిస్తున్నాం కదా, మాడకుండా మాత్రం చూసుకోవాలి. ఇది బాగా వేగాక ఇలా తీసేయాలి సైడ్కి.
ఇట్లా ఇట్లా.
ఇది సైడ్కి తీసేసుకోవాలండి. ఎంత ఎర్రగా వేగాలి. ఇలా వేగితే టేస్ట్ ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది మనకి ప్రసాదం. ఫ్రెండ్స్ చూడండి, షుగర్ వేస్తున్నారు. వేయించిన నూకలోనే షుగర్ కూడా వేసేయాలి.
2 గ్లాసెస్.
2 గ్లాసులు, 2 గ్లాసులు షుగర్ అండి. బాగా కలుపుకోవాలి. అది ఇది బాగా మిక్స్ అవ్వాలి. నూకాను షుగర్ నెయ్యి దాంట్లోనే వేస్తున్నారు.
కొలత ప్రకారం పాలు వేస్తున్నారండి. ఆ గ్లాస్తోనే మనం 3 గ్లాసులు, ఒక గ్లాసు నూకకి 2 గ్లాసులు పంచదార, 3 గ్లాసులు పాలు.
3 గ్లాసెస్.
పాలు మరగాలండి. పాలు బాగా మరిగాయండి. మరిగాక నూక వేయాలి. నూక పంచదార రెండు కలిపి ఉంచాము కదా, అది అలాగా కొంచెం కొంచెం వేస్తూ కలిపేయాలి బాగా. ఇది జాగ్రత్తగా కొలతల ప్రకారం మనం చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. 2 రోజులు కూడా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు అన్నమాట. ప్రసాదంకి కూడా బాగా బాగుంటుంది. ప్రసాదం వెంట వెంటనే తొందరగా అవుతుంది. ఇలా మొత్తం అంతా వేసేయాలండి. వేసాక ఉడుకుతుంది, బాగా మెత్తగా ఉడకాలి. జీడిపప్పు ఇదిగో వేయించి ఉంచారు, బాగా వేయించి ఉంచారు. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేద్దాం. మనం మిక్సీకి పట్టుకున్న ఇలాచి పౌడర్ అండి. కొంచెం షుగర్ వేసి ఇలాచి పౌడరు తయారు చేసి ఉంచాను. ఆ ఇలాచి పౌడర్ వేస్తారు, బాగా కలిసిపోవాలి. ఇది బాగా దగ్గరికి అయిపోయాక నెయ్యి వేసేసి జీడిపప్పులు వేసేస్తే బాగా దగ్గరికి అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారా, అలాగా బాగా మెత్తగా ఉడకాలి. ఉడుకుతుంది పాలల్లోనే, ఉట్టి పాలల్లోనే ఉడికిస్తున్నారు. ఫ్రెండ్స్ చూసారా, ఇలాగ దగ్గరికి ఉడకాలి. చాలా టైం పడుతుందండి ఇది. నూక పంచదార అన్నీ కలిపి పాలల్లో ఉడికేటప్పటికి ఒక 1 అవర్ పైనే పడుతుంది మనకి. నిదానంగా ఉడికించాలి. గాబరా గాబరాగా అయితే మరి మనకి అంత బాగోదు, నీరు నీళ్ళగా అయిపోతుంది. కాబట్టి ఓపికగా సిమ్లో పెట్టి మనం ఒక 1 అవర్ అయినా అలా తయారు చేసుకుంటే మాత్రం మంచి టేస్టీ టేస్టీ ప్రసాదం తయారవుతుంది. ఫ్రెండ్స్ చూసారా, ఇలా దగ్గరగా అయిపోతుంది. చాలా టైం పడుతుంది అన్నాను కదండి. పాల్లో ఉడకబెడుతుండి మధ్య మధ్యలో ఒక్కొక్క గ్లాస్ నీళ్ళు వేసుకుంటూ మెత్తగా బాగా ఉడికేదాకా, ప్రసాదం పూర్తిగా బాగా మెత్తగా ఉడికాక విడిపోతుందండి నెయ్యి. మనం వేసిన నెయ్యి బాగా విడిపోయాక పూర్తిగా అయింది అని మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది. లాస్ట్లో జీడిపప్పు సర్వ్ చేసుకోవడమేనండి. డిష్లోకి తీసేసుకొని చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో, టేస్ట్ అదిరిపోతుంది. అలా జీడిపప్పు పైన చల్లుకొని జీడిపప్పు కిస్మిస్ మనకి నచ్చిన వేసుకొని లాస్ట్లో దింపేసుకున్నామండి. చూసారా ఫ్రెండ్స్, అందరికీ అర్థమైందే అనుకుంటున్నాను. Thank you. Sudha's world subscribe చేసుకుని thank you very much.